హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిద్దె తోటలోకి వచ్చాను. కొన్ని రకాల ఆకుకూరలు అవి కనిపిస్తున్నాయి. వీటిని హార్వెస్ట్ చేసుకుంటూ మనం మాట్లాడుకుంటూ హార్వెస్ట్ చేద్దాము. చూడండి, తోటకూర ఎంత నవనవలాడుతూ చాలా బాగుంది. యాక్చువల్లీ నేనైతే కూర ఏమీ లేదని ఇంట్లో ఆకుకూరగాయలు కానీ కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ దొరుకుతాయని పైకి వచ్చాను. నాకైతే తోటకూరలో కనిపించేది చుక్కకూర ఉంది, కాయలు కూడా ఉన్నాయి, బీరకాయలు అవి కూడా కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఇప్పుడు హార్వెస్ట్ చేస్తానన్నమాట. ఇప్పుడు ముందుగా మీకు తోటకూర చేస్తూ మీతో మాట్లాడుతున్నాను. ఇలా నేను ఒక్కదాన్ని కోసుకునే బదులు మీతో మాట్లాడుతూ కోద్దామని ఇలా మాట్లాడుతూ కోస్తున్నాను. ఇది ఇలా కంకి కనిపించినా కానీ చాలా లేతగా ఉంది. ఇంతకుముందు రెండు సార్లు హార్వెస్ట్ అయింది, మొద్దులకే మళ్ళీ ఇగుర్లు వస్తూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఒక్కసారి చెట్టు మొలిస్తే చాలండి, అది ఎన్నోసార్లు ఆకునిస్తుంది తోటకూర మాత్రం. మనం కొనే కూర మనకు అసలు టేస్టే తెలియదు. మనం సొంతగా మన మిద్దె తోటలో దొరికేవి, మన టబ్బుల్లో దోసే ఉండే ఆకుకూరలు చాలా బాగుంటాయి. వేపుడికైనా బాగుంటుంది, పులుసు కూరలకైనా బాగుంటుంది. ఎక్కువగానే మనం కూరను తీసుకోవచ్చు. ఇది చుక్క కూర ఫిఫ్టీ రూపీస్ టబ్బుల్లో ఉందండి ఇది. ఇవి కోస్తుంటే ముద్దులు ముదుళ్ళతో ఊడొస్తున్నాయి, అందుకని కొంచెం జాగ్రత్తగా హార్వెస్ట్ చేస్తున్నాను. ఏర్లు బాగా లోపలికి వెళ్ళినట్లేవు. ఈ సంవత్సరం ఆకుకూరలకైతే అంత పురుగు పడలేదండి, చాలా బాగున్నాయి ఆకుకూరలు మాత్రం. నాకైతే ఇంత పెద్దగా పురుగు రాలేదు, చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను. ఇదిగోండి ఇందులో కూడా ఉన్నాయి. మనం ముదురు ముదురువి ఇలా ఆకులు కోస్తుంటే తర్వాత చిన్న చిన్న ఆకులుగా ఉన్నాయి చూడండి ఇవి, అవేమో మళ్ళీ వచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ వన్ వీక్ కల్లా అవి వచ్చేస్తుంటాయి. రెండు కలిపి చేసుకోవచ్చు, తోటకూర చుక్కకూర రెండు కలిపి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఆ రెండు కాంబినేషన్ కూడా చాలా బాగుండిద్ది. ఇటువైపు బీరకాయలు కూడా ఉన్నాయని నేను చూపిస్తాను, అవి కూడా కట్ చేద్దాము. ఇవి కూడా నేత బీరకాయలు. ఒకే చెట్టు, ఒక గ్రో బ్యాగ్లో ఒక చెట్టు, అదే ఒక కొమ్మ వచ్చేసి ఆ కొమ్మకి వరుసను మూడు కాయలు పడేసాయి. ఇంత లావుగా ఉన్నా కానీ చాలా లేతగా ఉన్నాయి. వీటిని ఇప్పుడు కట్ చేసేస్తాను, ఇంకా ఉంటే ముదిరిపోతాయి. ఇటువైపు బీరకాయలు ఉన్నాయండి, ఇవ్వండి. గ్రో బ్యాగ్లో ఇంత పొడవు బీరకాయలు రావటం అంటే చాలా నాకైతే ఆశ్చర్యంగానే ఉంది. మరి మీకు ఎలా ఉంటుందో. మనం ఏమంత ఏమంత బలం ఉంటుంది గ్రో బ్యాగ్లో, మనం ఏదైనా ఇస్తే తప్ప ఏ బలం ఉంటుంది. మనం ఇచ్చే ఆ కంపోస్ట్ వాటర్కి, కిచెన్ వేస్ట్ వాటర్కి వీటికి ఇంత లావు అంత పొడవు రావటం అంటే.
చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, అటువైపుకి కూడా నేను చూపిస్తాను. ఇవి చూడండి, చాలా ఇంకా ఇవి గింజలు కూడా ఏర్పడవులే, చాలా లేతగా ఉన్నాయన్నమాట. కానీ బీరకాయ లేతగా హార్వెస్ట్ చేసుకుంటేనే బాగుంటుంది, ముదిరితే బాగుండవు. ఇక్కడక్కడ ఉందండి ఒకటి, చూస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ అయిపోయింది. ఇవన్నీ ఇప్పుడు కట్ చేసేస్తాను. అయిపోయిందండి హార్వెస్ట్. మీకు ఏమేమి కోసాను కట్ ఇప్పుడు చూపిస్తున్నాను.
శ్రీమత్సింహ.
తోటకూర, బీరకాయలు, సొరకాయ, నేతి బీరకాయలు, కొన్ని రకాల ఫ్లవర్స్ పూజకి చాలా.